So, when God created man, he breathed into him, and his purpose was that man and woman should rule. Man should not be a slave. I want to say to you in Jesus' name that God never, never intended you to be a slave. You are not meant to be a slave to guilt, to fear, to discouragement.

అలా చేయడానికి ఏకైక మార్గం ఏంటి అంటే పైనుంచి వచ్చే ఆ పిలుపుకి ఎప్పుడు లోబడుతూ ఉండాలి మరియు నుంచి వచ్చే ఆ శక్తిని జయించాలి అని దగ్గర నుండి శక్తిని పొందాలి మానవుని సృష్టించినప్పుడు ఆయన ఉద్దేశం ఏమైంది ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఆయన స్వారూపం

మీకు తెలుసు ఒక దేశం యొక్క రాయబారి ఏం చేస్తాడు అంటే ఆ దేశానికి ప్రతినిధిగా ఉంటాడు ది అంబాసిడర్ ఆఫ్ థాయిలాండ్ విల్ రిప్రజెంట్ ద కంట్రీ థాయిలాండ్ ది అంబాసిడర్ ఆఫ్ ఆస్ట్రేలియా విల్ రిప్రజెంట్ ద కంట్రీ ఆస్ట్రేలియా థాయిలాండ్ దేశానికి సంబంధించిన రాయబారి థాయిలాండ్ దేశానికి ప్రతినిధిగా ఉంటాడు ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన రాయబారి ఆస్ట్రేలియా దేశానికి ప్రతినిధిగా ఉంటాడు అన్ అంబాసిడర్ ఆఫ్ క్రైస్ట్ ఇస్ టు రిప్రజెంట్ క్రైస్ట్ బై హిస్ కండక్ట్ అండ్ హిస్ బిహేవియర్ క్రీస్ యొక్క రాయబారి కూడా తన ప్రవర్తన ద్వారా క్రీస్ యొక్క ప్రతినిధిగా ఉంటాడు And that's what we see here in Genesis 1 when God said, Let us make man in our image. There were already millions and millions of angels that God had created, but none of them could be his ambassadors. They could be his servants. They could do a lot of things that God told them to do. They had some supernatural powers.

దేవుని యొక్క స్వరూప్యమును చూపించగలం అండ్ ఆల్సో ఇట్స్ బికాజ్ గాడ్ మేడ్ మ్యాన్ విత్ దట్ ఇన్ సిట్ మ్యాన్ హ్యాస్ ద కెపాసిటీ టు ఫెలోషిప్ విత్ గా పార్ట్ ఇన్సైడ్ ఇన్ సైడ్ అస్ విచ్ల్ బిటిస్ఫైడ్ టిల్ ఇట్స్ ఆక్యుపై బైన్సాఫ్ దేవుడు ఆ మానవుల్లో ఏముంచాడంటే దేవునితో సహవాసం చేయటానికి కావలసిన భాగాన్ని మానవుల్లో పెట్టాడు ఆ భాగంలో దేవునితో సహవాసము చేయకుండా ఉన్నట్లయితే అది ఎప్పటికీ విశ్రాంతిలో ఉండదు తృప్తిలో ఉండదు

అతడు ఏలాలని తర్వాత అతడు ఒక రాయబారిగా ఉండాలని తర్వాత ఫలించాలని అది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో మనం చూస్తాము అతడు ఫలించి అభివృద్ధి చెందాలని సో దట్ దే వుడ్ బి నాట్ జస్ట్ వన్ రిప్రజెంటేటివ్ రిప్రజెంటింగ్ గాడ్ ఆన్ ది ఎర్త్ నాట్ జస్ట్ ఆరమ్ అండ్ ఈ బట్ మెనీ మెనీ దట్ హీ వుడ్ హావ్ చిల్డ్రన్ హూ వుడ్ ఆల్సో రిప్రజెంట్ గాడ్ ఆ విధంగా ఒక్క ప్రతినిధి కాదు లేక ఆదామ అవలు మాత్రమే కాదు వారి సంతానం ద్వారా అనేక మంది దేవునికి ప్రతినిధులుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం

i mean people who look at us are they able to see something of what god is like unless we see this as the purpose of our life we're not going to be able to fulfill it manalu tu sevaru manlo devuni chodu galugutunara devudu manavanni enduku srushtinchado aa uddeshanini manamu teluskonatleite chodanatleite manu aa vidhanga undalemu we can't fulfill a purpose until we see what that purpose is manaki mattunaatiga uddeshamu telistene aa uddeshamu nervetapadutundi and I feel that a lot, even a lot of Christians, haven't seen clearly what God's purpose is. They don't seem to recognize that when they sin or do something unChrist-like, they are failing God miserably, failing terribly in the purpose with which God has placed them on the earth. We're not here just to

now, under the Old Testament, this was just not possible. It's only possible after the day of Pentecost, and the Holy Spirit has come in order to fulfill that original purpose which God had for man when He created him, which was frustrated by the devil coming in and making Adam sin, spoiling God's purpose, and which was once again restored

మానవుని ఎలా దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం చూసినట్లయితే అదేదో సమాంతరంగా ఉండే గీత వలె ఉండదు కానీ అది ఎదుగుతూ ఎదుగుతూ ముందుకు వెళ్ళే గీత ఉంటుంది బికాస్ గాడ్స్ పర్పస్ ఫర్ ఆడమ్ వాస్ దట్ హి షుడ్ గ్రో ఇన్ టు నాలెడ్జ్ ఆఫ్ గాడ్ ఎందుకంటే ఆదాము పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏమయిందంటే దేవునికి సంబంధించిన జ్ఞానంలో ఆదాము ఎదుగుతూ ఉండాలని బట్ దట్ అప్వర్డ్ లైన్ వెరీ సూన్ హి నెవర్ వెంట్ ఆన్ దట్ అప్వర్డ్ లైన్ హి ఫెల్ సో ఇన్ దట్ గ్రాఫ్ యు హావ్ ఎ బిగ్ డిప్ డౌన్ వర్డ్స్ కానీ ఆదాము ఆ విధంగా పై పైకి వెళ్లలేదు కానీ కిందకు పడిపోయాడు కాబట్టి ఇప్పుడు ఆ గ్రాఫ్ లో మనం చూసినట్లయితే ఆ పడిపోయిన పడిపోయినట్లుగా ఉంటుంది

and right at the beginning, there's a serious dip because of man's fall. And we're here at the bottom now. And when Christ comes to save us, when we are born again, when we're saved, we're brought back up to that line which God originally purposed for Adam. And the purpose is not that we just get stuck there.

And then they think perhaps God's purpose is now I must go around sharing this with other people and telling other people about Christ dying for our sins and get other people to come over there. All that is wonderful. But the whole purpose of God bringing us back up to that top of the straight line is to fulfill God's original purpose.

All of god's purpose i mean if you if you have a cup in your dining room and you wash it nicely and clean it what what's the purpose of cleaning and washing a cup It's not for a decoration we don't keep cups for decoration a cup is meant to hold some liquid which we drink it could be milk it could be water it could be a cup of coffee or tea ఆ పాత్రలో ఏదైనా ద్రవాన్ని ఉంచాలని మనం కడుగుతాము అవి పాలు అవ్వచ్చు అవ్వచ్చు కాఫీ అవ్వచ్చు టీ అవ్వచ్చు కానీ ఒక ఉద్దేశం ఉంటుంది బట్ ద హోల్ పర్పస్ ఆఫ్ క్లీనింగ్ దట్ కప్ ఇస్ సో దట్ ఇట్ కెన్ బి ఫిల్ విత్ సంథింగ్ కాబట్టి ఏ పాత్ర అయినా ఎందుకు కడగబడుతుంది అంటే దేంతోనో నింపబడాలని సో ద హోల్ పర్పస్ ఆఫ్ క్రైస్ట్ కమింగ్ అండ్ బ్రింగింగ్ అస్ బ్యాక్ అండ్ క్లెన్సింగ్ అవర్ హార్ట్ ఇస్ సో దట్ హి కెన్ ఫైనల్లీ బ్రింగ్ అస్ బ్యాక్ టు దట్ ప్లేస్ వేర్ ది ఒరిజినల్ పర్పస్ ఆఫ్ గాడ్ కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలోకి వచ్చి ఎందుకు కడుగుతాడు అంటే దేవుడు ఏదైతే అనాది సంకల్పం కలిగి ఉన్నాడో Can be fulfilled in our life, which is described here. Let us make man in our image. That's where Adam failed. Now, Christ has brought me back to that place where I'm supposed to reflect the image of God. I'm supposed to be an ambassador of Jesus Christ. I'm supposed to show other people what Christ is like.

నేను మరల వెనక్కి వచ్చి దేవుడు ఏదైతే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడో దానిలోకి రావాలి అండ్ సో ఐ రిపెంట్ ఐ సే లోడ్ ఐ లెట్ యూ డౌన్ ఐ వాంట్ టు ఫుల్ఫిల్ దట్ పర్పస్ విచ్ యూ హ్యాడ్ ఫర్ ఆడమ్ విచ్ యు రిస్టోర్డ్ ఇన్ మీ మన మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవునితో చెప్పాలి ఓ ప్రభు ఆదాము పడిపోయిన స్థితి నుండి మరల నువ్వు సమకూర్చావు మమ్మల్ని అయితే మేము కూడా ఓడిపోయాం ప్రభు అని మనం మరల ఆ పరిస్థితికి రావాలి త్రూ ద సల్వేషన్ దట్ ఇస్ ఇన్ క్రైస్ట్ యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు నందు రక్షణ పొందడం ద్వారా ఆ స్థితికి మరల మనం రావాలి సో so, as I said in the beginning this is these two pulls the pull downward because of our body made of dust and the pull upward which we all who are born again experience the voice of the spirit in our conscience lifting us up to the things of heaven. కాబట్టి ఆరంభంలో మనం చూసినట్లుగా మనలో రెండు పోరాటాలు జరుగుతుంటాయి ఒకటేమో మన శరీర కోరికలకు సంబంధించి మట్టి నుండి చేయబడిన భాగం ఏం చేస్తుందంటే ఈ లోకం వైపు భూమి వైపు లాగుతూ ఉంటుంది అయితే తిరిగి జన్మించిన క్రైస్తవుల్లో మనసాక్షి ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా దేవునికి సంబంధించిన విషయాల పట్ల ఇంకొక పోరాటం జరుగుతూ పైకి లాగబడుతూ ఉంటాం అండ్ హియర్ ఇస్ వేర్ ఐ నీడ్ ద పార్ట్ ఆఫ్ ది होली स्पिरिट इफ आई एम टू కీప్ రెస్పాండింగ్ టు దిస్ అప్‌వర్డ్ పుల్ కాబట్టి పైకి ఏదైతే లాగబడుతుందో దానికి నిజంగా మనం ప్రతిస్పందించాలంటే ఇక్కడ మనకు పరిశుద్ధాత్మ యొక్క శక్తి అవసరం పాల్ వన్ సెడ్ దట్ హి వాంటెడ్ టు లే హోల్డ్ ఆఫ్ దట్ ఫర్ విచ్ క్రైస్ట్ హడ్ లేడ్ హోల్డ్ ఆఫ్ హి ఒకసారి పౌలు ఈ విధంగా చెప్పాడు నేను క్రీస్తు చేత ఎందో నిమిత్తం పట్టబడ్డానో దాన్ని నేను గట్టిగా పట్టుకోవాలి అని హి న్యూ దట్ Christ had laid hold of him with a purpose. Now, I want to tell you God's purpose for Paul was not just that he should save souls and build churches. God's purpose for Paul was that he might reflect God's image. That he might be a ruler. And from that position, he was to serve him, saving souls and building churches. When God created Adam, it's not because he needed a servant. No, he already had millions of angels. He didn't say, Well, we've got a garden here and we need somebody to look after that garden. No, that's not why he created Adam. He created Adam to have fellowship with him. ఆదామని దేవుడు ఎందుకు సృష్టించాడు అంటే ఆదామంతో సహవాసం చేయాలం దేవుడు కోరుకున్నాడు దాస్ వై సో ఏజీ క్రీడ్ ఆర్మ్ వెరీ ఫస్ట్ డే ఆర్ ఎగ్జిస్టెడ్ వైస్ హాలి డే ఫర్ సహబత్ అందుకే మనం చూసినట్లయితే ఆదామె సృష్టించబడిన తర్వాత ఆదామకి మొట్టమొదటి రోజు ఏంటి అంటే విచినంతా సబత్ డే ఫర్ గాడ్ ఫస్ట్ డే ఫర్ ఆర్ దేవుని అయితే ఏడో రోజు ఆదామకైతే మొదటి రోజు అండ్ ఈ ఫెలర్షిప్ ఇత్ గడ్డి ఆరెమ్ లిస్ట్ ఆరెమ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఐ వాంట్ నివ్ లైఫ్ ఇస్ ఫెలర్షిప్ ఆదామతో దేవుడు సహవాసం కోరుకున్నాడు ఆదాంతో చెప్తున్నాడు ఉన్నాడు ఆదాము నేను ఎందుకు సృష్టించాను అంటే నీతో సహవాసం చేయాలని ఐ వాంట్ ఫెలో విత్ యూ అండ్ ఇట్స్ ఓన్లీ దెన్ దట్ యూ కెన్ హ్యావ్ యూ కెన్ రిఫ్లెక్ట్ మై నేచర్ నేను నీతో సహవాసం చేయాలనుకుంటున్నాను నువ్వు నాతో సహవాసం చేసినప్పుడే నా స్వరూపాన్ని నువ్వు పొందుకోగలవు సంథింగ్ లైక్ ఎలక్ట్రిసిటీ ఇఫ్ యు వాంట్ అ బల్బ్ టు బర్న్ ఇట్స్ గాట్ బి ప్లగ్డ్ ఇన్ టు సాకెట్ విద్యుత్ శక్తి గురించి మనం చూసినట్లయితే ఒక బల్బ్ వెలగాలి అంటే మనం సాకెట్ లో ప్లగ్ పెట్టాలి అండ్ when man is in connection with god then his గాడ్ నేచర్ కమ్స్ టు మీ ఆ విధంగా దేవుంతో మనకు సంబంధం ఉన్నప్పుడు మాత్రమే దేవుని యొక్క సారూప్యనే మనం పొందగలం మ్యాన్ ఇస్ లైక్ అ బల్బ్ యు నో ఇట్స్ got the capacity to reflect god's nature but cannot produce that on our own a bulb cannot burn on its own మానవుడు బల్బు వంటివాడు బల్బుకు ప్రకాశించే శక్తి ఉంటుంది కానీ తనంతట తాను ప్రకాశించలేదు ఇట్స్ got the capacity to burn and uh, give a lot of light like here but on its own it cannot give that light కాబట్టి బల్బుని మనం చూసినట్లయితే బల్బు ఎంతో వెలుగు ఇవ్వగలదు ఇక్కడ మనం చూస్తున్నట్లుగా కానీ తనంతట తానే వెలుగు ఇవ్వలేదు

And that's where he failed. And so God's not asking us to overcome these passions on our own. We have these desires, every one of us has desires pulling us down what we call sin. He says, just be connected to me, allow my spirit to come and fill your heart. And then just like that bulb burns almost effortlessly. నాతో సంబంధం కలిగి ఉండండి నా ఆత్మ మీలోకి ప్రవహించి ఏ విధంగా అయితే బల్బు వెలుగుతుందో ఆ విధంగా మీరు కూడా జీవించగలరు అని దేవుడు దేవుడు ఆదాము ఎలా జీవించాలని కోరుకున్నాడు నీవు నేను ఎలా జీవించాలని కోరుకున్నాడు అలాంటి జీవితం జీవించడానికి పరిశుద్ధాత్మ శక్తి అవసరం అని దేవుడు చెప్తున్నాడు